జర్నలిస్టులపై దాడులు అరికట్టాలి. జై జర్నలిస్ట్ యూనియన్ నిరసన. గాంధీ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ. గాంధీ అంబేద్కర్లకు వినతి పత్రాల సమర్పణ. జర్నలిస్టుల సంక్షేమానికి పాటుపడుతుంది జై యూనియన్. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల శాంతియుత నిరసన వార్త సేకరణకు వెళ్లిన జర్నలిస్టుపై పోలీస్ వైఖరి నిరసిస్తూ Jai journalist association of YouTube రాష్ట్ర కమిటీ శాంతియుత నిరసన చేపట్టింది. ఆదివారం విశాఖ నగరంలో జీవీఎంసీ కార్యాలయం ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం వద్ద ప్లకార్డులతో పత్రిక, media, YouTube news, video camera జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్టులపై దాడులను అరికట్టాలి, జర్నలిస్టుల హక్కుల పరిరక్షణకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి, జర్నలిస్టులపై దాడికి పాల్పడిన వారిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలి, జర్నలిస్టులకు గౌరవ పారితోషికం ఇవ్వాలి, విలేకరులపై దౌర్జన్యం నశించాలి, జర్నలిస్టులపై బౌద్ధిక దాడులు నిర్మూలించాలి, జర్నలిస్టుల హక్కుల పరిరక్షణకు సమగ్ర చట్టాలు తేవాలి, అమలు చేయాలి, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ హక్కును బలోపేతం చేయాలి అంటూ నిరసనలతో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జై ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టులతో అసభ్య పదజాలంతో అమర్యాదగా వ్యవహరించడాన్ని తీవ్రంగా సంఘం ఖండిస్తుందని పునరుద్ఘాటించారు. జై యూనియన్ అధ్యక్షులు యువి రావు ఉప్పిని వలస మాట్లాడుతూ రాజకీయ కాంట్రాక్టర్ల అక్రమాలు, మాఫియా అధికారులను నిలదీసే జర్నలిస్టులపై దాడులు చేస్తే సహించేది లేదని, రాజ్యాంగబద్ధంగా యూనియన్ శాంతియుత పోరాటాలకు సిద్ధంగా ఉంటుందని తెలిపారు. జై యూనియన్ కోశాధికారి సూర్యనారాయణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులందరూ ఏకం కావాలని, ఐకమత్య పోరాటంతోనే జర్నలిస్టుల హక్కులను కాపాడుకోగలమని, జై యూనియన్లో సభ్యత్వం కావాలని పిలుపునిచ్చారు. అనంతరం గాంధీ విగ్రహం నుంచి ఎల్ఐసి భవనం అంబేద్కర్ సర్కిల్ వరకు పాదయాత్ర చేసి అంబేద్కర్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులు, పత్రికా జర్నలిస్టులు దామోదర్ గోవింద్, పవన్, మహిళా journalist Nisha Begum, MGR, Umamahesh, Murthy, Kiran, Mallesh, Vijay Kumar, Ramachandrarao, L Suryanarayana, Sudhakar, Ramachandraraju, PK Sandeep, Appal Raju, Rafi, Hari, Narasimharao, Gajuwaka నుంచి పలువురు జర్నలిస్టులు తదితరులు నిరసనలో పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టుల దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టులకు సముచిత గౌరవం, జర్నలిస్టులకు సముచిత గౌరవం.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓయూ ఘటనపై
ప్రభుత్వం స్పందించాలి.
ఓయూ ఘటనపై ఓయూలో జరిగిన జర్నలిస్టులపై దాడులు
ప్రభుత్వం స్పందించాలి. ఖండించాలి, ఖండించాలి.
వర్ధిల్లాలి journalist association of YouTubers association, journalist association of YouTubers వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్స్ అసోసియేషన్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై జరిగిన దాడులను అరికట్టాలి, అరికట్టాలి. జర్నలిస్టులకు గౌరవ వేతనం, పారితోషికం ఇవ్వాలి, ఇవ్వాలి. జర్నలిస్టులకు గౌరవ వేతనం, పారితోషికం ఇవ్వాలి, ఇవ్వాలి. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల శాంతియుత నిరసనను కవర్ చేసేందుకు వెళ్లిన జర్నలిస్టుపై చేసిన దాడిని నిరసిస్తున్నాం, నిరసిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ఆధ్వర్యంలో ఏదైతే మొన్న జరిగిన ఘటన, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల యొక్క శాంతియుతమైన నిరసనని కవర్ చేయడానికి వెళ్ళిన ఒక జర్నలిస్టులపై పోలీసుల వైఖరిని మేము ఖండిస్తూ ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్స్ యొక్క రాష్ట్ర కార్యాలయం విశాఖపట్నంలో ఉంది కాబట్టి విశాఖపట్నంలో మా యూట్యూబ్ జర్నలిస్టులు అందరం కూడా స్వచ్ఛందంగా ర్యాలీని ప్రకటించడం జరుగుతుంది. జర్నలిస్టులందరూ యొక్క ఐక్యతని కాపాడాలి, జర్నలిస్టుల సంక్షేమాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలి, జర్నలిస్టులపై ఈ నైతిక దాడులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఖండించాలి, జర్నలిస్టులకు ప్రత్యేక చట్టం అనేది తీసుకురావాలి, జర్నలిస్టులకు ప్రతి ఒక్కరు కూడా సోదర భావంతో గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకోవాలి. జర్నలిస్టులు అనేవారు ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఉన్న ప్రతి సాధక బాధలను తన కలంతో కానీ గలంతో కానీ ప్రభుత్వానికి, ప్రజలకు, రాజకీయ నాయకులకు నిరంతరం అప్రమత్తం చేస్తూ తన విధి నిర్వహణను చేస్తూ ఉంటారు. అటువంటి విధి నిర్వహణలో ఉన్న ఒక జర్నలిస్ట్కి ఈ విధంగా జరగడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరి తరపు నుంచి మా యూనియన్ మొట్టమొదటిగా మద్దతు జరుపుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్ట్ సహోదరుడు కూడా దీనిపై ముక్త కంఠంతో ఖండించి ఈ విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై ఎవరైతే ఇటువంటి చేశారో ఆ అధికారిని తక్షణమే ప్రభుత్వం వేటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు Sanjay Reddy, journalist association of YouTubers ప్రధాన కార్యదర్శి, విశాఖపట్నం. జై జర్నలిస్టుల ఐక్యత, జర్నలిజాన్ని, జర్నలిస్టుల కోసం కొత్త చట్టం.
కాపాడాలి, కాపాడాలి.
ఎవరైతే జర్నలిస్ట్ యొక్క విధి నిర్వహణని ఆటంకం కలిచారో అతన్ని
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
జర్నలిస్టులకి గౌరవం జై హింద్.
ఇవ్వాలి, ఇవ్వాలి.
జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను,
అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి.
జర్నలిస్టులకు సముచిత గౌరవం, జర్నలిస్టులకు సముచిత గౌరవం, జర్నలిస్టులకు సముచిత గౌరవం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిజాన్ని, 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 జర్నలిస్టులకు,
సముచిత గౌరవం ఇవ్వాలి, ఇవ్వాలి.
జర్నలిస్టులకు, జర్నలిస్టులకు, జర్నలిస్టులపై జరిగిన దాడిని, జర్నలిస్టుపై జరిగిన దాడిని, జర్నలిస్టుపై జరిగిన దాడిని
భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను కాపాడుకుందాం, కాపాడుకుందాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. కాపాడుకుందాం భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను, కాపాడుకుందాం భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను,
కాపాడుకుందాం,
పరిరక్షించుకుందాం భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను,
పరిరక్షిద్దాం, పరిరక్షిద్దాం,
పరిరక్షించుకుందాం భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను.
పరిరక్షిద్దాం, పరిరక్షిద్దాం.
జర్నలిస్టులపై దాడులను అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి,
జర్నలిస్టులపై దాడులను అరికట్టాలి, అరికట్టాలి. జర్నలిస్టులపై జరిగిన దాడులను అరికట్టాలి, అరికట్టాలి. జర్నలిస్టులపై జరిగిన దాడులను అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి,
జర్నలిస్టులపై జరుగుతున్న దాడులు అరికట్టాలి, అరికట్టాలి.
జై యూనియన్ వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి జై యూనియన్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై యూనియన్ వర్ధిల్లాలి,
జర్నలిస్టులకు మద్దతును,
జై యూనియన్ వర్ధిల్లాలి,
జర్నలిస్టులకు మద్దతును.
జై యూనియన్ వర్ధిల్లాలి,
జై యూనియన్,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
జై యూనియన్. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జర్నలిస్టులకు సంక్షేమాన్ని,
ఇవ్వాలి,
జర్నలిస్టులకు సంక్షేమాన్ని, జర్నలిస్టులకు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
నువ్వు మధ్యలోకి వెళ్ళి వెళ్ళు. అది తీసావు కదా, వైజాగ్ వెళ్ళు, చాలు. ఇక వెళ్ళు, అక్కడ అలా పక్కకి వెళ్ళి ఖాళీ ఉంది, వెళ్ళు వెళ్ళు.
జర్నలిస్టుల ఐక్యత, రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం,
సార్ చెప్పండి.
రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, సార్ నమస్కారం అండి. నా పేరు UV Rao, journalist association of YouTubers Andhra రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుని, ఈయన కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీలో శాంతియుతంగా విద్యార్థులు నిరసన తెలుపుచేస్తున్నటువంటి వార్తను కవర్ చేసడానికి వెళ్ళినటువంటి ఒక ఛానల్ రిపోర్టర్పై పోలీస్ అధికారి విచక్షణ రహితంగా అమర్యాదగా అసభ్యకర పదజాలం ఉపయోగిస్తూ ఆయన్ని కాలర్ పట్టుకొని లాక్కొని వెళ్ళడాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగం కల్పించినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ హక్కును వినియోగించుకునేందుకు, అలాగే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టుపై ఆయన కాలర్ పట్టుకొని ఈడ్చుకుని వెళ్ళడం అనే దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులపై ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురంలో కానీ రకరకాల అన్ని ప్రాంతాల్లో కానీ దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? అక్రమాలు, భూదందాలు, రాజకీయ అక్రమ పరిస్థితులు చేసేటువంటి దానిని నిజాన్ని నిర్భయంగా తెలియజేసేటువంటి జర్నలిస్టులపై పూర్తిగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా వీళ్ళపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఈ కేసులను వెంటనే ఎత్తివేయాలి. ప్రశ్నించే జర్నలిస్ట్ యొక్క గొంతు నిలిమేస్తారా? లేదంటే కలం పట్టుకున్నటువంటి విలేకరి యొక్క చేతిని విరగొడేస్తారా? భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ మాకు లేదా? అదేవిధంగా వార్త రాయలేదని అక్రమాలపై ప్రశ్నిస్తున్నారనే ఉద్దేశంపై ఈ మధ్యకాలంలో విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా వార్త రాశారనే ఉద్దేశంతో ఒక జర్నలిస్ట్ ఇంటి వద్దకు వెళ్ళి ఇంట్లో సామాన్లన్నీ బయటికి విడిచి చాలా భయంకరమైన పరిస్థితులు సృష్టిస్తున్నారు. అయినప్పటికీ ఈ జర్నలిస్ట్ యొక్క సమూహం ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే, విశాఖపట్నంలోనే, ఆంధ్రలోనే, తెలంగాణలో లేదు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు సంబంధించి విలేకరులందరూ ఉన్నారు. ఈ విలేకరులపై దాడులు జరిగితే ప్రపంచవ్యాప్తంగా కదులుతుంది. అందరూ ఐకమత్యంతో మేము పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ప్రజల సంక్షేమం కోసం భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి పత్రికా స్వేచ్ఛను రక్షించుకునేందుకు మేమంతా ఏకమై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా యూట్యూబ్ జర్నలిస్ట్కి అలాగే మిగతా జర్నలిస్ట్కి తేడా ఏమీ లేదు. జర్నలిస్ట్ అనగానే ప్రజల తరపున ప్రభుత్వానికి సమాచారాన్ని సేకరించి అందించేవాడే జర్నలిస్ట్. యూట్యూబ్ జర్నలిస్ట్కి తక్కువగా, లేదంటే పత్రికా journalist, channel journalist, satellite journalist అనే తేడా లేకుండా అందరికీ సమాన హక్కులు కల్పించాలి. జర్నలిస్టులకు రక్షించేందుకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి. అదేవిధంగా జర్నలిస్టుల సంక్షేమానికి సంక్షేమ పథకాలు, మిగతా అన్ని ప్రజలకు ఉన్న సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయో అన్ని జర్నలిస్టుల సంక్షేమానికి సంక్షేమ పథకాలు అందించాలి. అదేవిధంగా ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి కార్యక్రమాన్ని నిరసిస్తూ ఈరోజు విశాఖపట్నం జీవీఎంసీ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర నిరసన తెలియజేసి అక్కడి నుంచి ర్యాలీగా పాదయాత్రగా తీసుకుంటూ నినాదాలు చేసుకుంటూ జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలంటూ రాజ్యాంగ హక్కులు కల్పించేటువంటి మీడియా హక్కులను భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను పరిరక్షించాలనే నినాదాలతో ఈరోజు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కి వచ్చి వినతి పత్రాన్ని డాబా గార్డెన్స్ ఉన్నటువంటి అంబేద్కర్ సర్కిల్ వద్ద ఇవ్వడం జరిగింది.
చెప్పండి చెప్పండి.
ఈ కార్యక్రమంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్తో పాటు శాటిలైట్ ఛానల్ జర్నలిస్టులు కూడా హాజరయ్యారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పత్రికా విలేకరులు అందరూ అన్ని పత్రికల్లోని పూర్తిగా జర్నలిస్టు పరిరక్షణకి కాపాడుకోవాలనే ఉద్దేశంతో అందరూ పూర్తిగా సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యనారాయణ. ఈ జై యూనియన్ రాష్ట్ర కార్యవర్గం నేను పనిచేస్తున్నాను. ఇప్పటికే జై యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ సభ్యత్వం తీసుకుని జై యూనియన్లో భాగస్వామ్యం అయ్యారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ ఏకతాటిపైకి వచ్చి జై యూనియన్లో సంఘటితమై ఈ యూనియన్ బలోపేతానికి కృషి చేసి మన సంక్షేమాన్ని కాపాడుకోవడానికి నిరంతరం శ్రమిద్దామని, జర్నలిస్టుల హక్కులను కాపాడుకోవడానికి మనం ప్రత్యేక స్థానం కల్పిద్దామని అందరూ ఈ సందర్భంగా విన్నవించుకున్నాను. జై యూనియన్ అందరికీ ఆహ్వానం పలుకుతుంది. అందరూ రండి, సంఘటితం కండి, సమాజాన్ని రక్షించుకుందాం.
జై యూనియన్.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై యూనియన్. జై యూనియన్.
ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి కార్యక్రమాన్ని నిరసిస్తూ ఈరోజు విశాఖపట్నం జీవీఎంసీ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర నిరసన తెలియజేసి అక్కడి నుంచి ర్యాలీగా పాదయాత్రగా తీసుకుంటూ నినాదాలు చేసుకుంటూ జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలంటూ రాజ్యాంగ హక్కులు కల్పించేటువంటి మీడియా హక్కులను భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను పరిరక్షించాలనే నినాదాలతో ఈరోజు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కి వచ్చి వినతి పత్రాన్ని డాబా గార్డెన్స్ ఉన్నటువంటి అంబేద్కర్ సర్కిల్ వద్ద ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్తో పాటు శాటిలైట్ ఛానల్ జర్నలిస్టులు కూడా హాజరయ్యారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పత్రికా విలేకరులు అందరూ అన్ని పత్రికల్లోని పూర్తిగా జర్నలిస్టు పరిరక్షణకి కాపాడుకోవాలనే ఉద్దేశంతో అందరూ పూర్తిగా సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు. జేఏఎఫ్ యూనియన్ మద్దతు తెలిపింది. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా నిరసన తెలిసేందుకు పూర్తిగా సన్నద్ధమవుతున్నారు. అలాగే ఏజేఎఫ్తో పాటు మన జై యూనియన్ అనేది ఒక్క యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు మాత్రమే కాదు, పత్రిక ఛానల్, శాటిలైట్ ఛానల్, అలాగే న్యూస్ వార్తలు సేకరించే ప్రతి జర్నలిస్టుకు పూర్తిగా అన్ని సమయాల్లో కష్ట సుఖాల్లో అండదండలుగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. జర్నలిస్టుల కార్యక్రమాలకి ఏ కార్యక్రమానికైనా మేము మమ్మల్ని ఆహ్వానిస్తే మీతో పాటు మేము పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలిపేందుకు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్నటువంటి యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్కి తరపున మేము కూడా సంఘీభావం తెలిపేందుకు ఎప్పుడు సన్నద్ధంగా ఉంటాం. పోరాటానికి వెనకాడం, హక్కుల పరిరక్షణకు పోరాడతాం, రాజ్యాంగ హక్కులు పరిరక్షించేందుకు నిరంతరం శ్రమిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై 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 వర్ధిల్లాలి జై
చాలు చాలు, మీరు వచ్చండి, వాళ్ళు తీద్దాం.
వర్ధిల్లాలి జై
నువ్వు వెళ్ళి లోపలికి రా.
వర్ధిల్లాలి జై యూనియన్, వర్ధిల్లాలి జై యూనియన్, వర్ధిల్లాలి జై యూనియన్, వర్ధిల్లాలి జర్నలిస్టుల హక్కుల పరిరక్షణకు పోరాటం,
ఇదిగో. ఏయ్, ఏంటిదే? ఏ కింద మట్టి అంతా పడిపోద్ది. ఏం పడదు అలాగని.
జర్నలిస్టుల హక్కుల పరిరక్షణకు పోరాటం చేస్తాం చేస్తాం, జర్నలిస్టుల హక్కుల పరిరక్షణ పోరాటానికి నిరంతరం పోరాటం చేస్తాం చేస్తాం. వర్ధిల్లాలి జై యూనియన్, వర్ధిల్లాలి జై యూనియన్, వర్ధిల్లాలి జై యూనియన్. ఈరోజు
ఆరా బాబు నువ్వు.
ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి నిరసన దాడిని నిరసిస్తూ విశాఖపట్నం జీవీఎంసీ కార్యాలయం నుంచి గాంధీ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్కి జై యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే జర్నలిస్టుల సంక్షేమం కోసం పోరాటానికి ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలిపి ఐకమత్య భావంతో మన హక్కులను పరిరక్షించుకునేందుకు, ప్రజాస్వామ్య పరిరక్షణకు మనందరూ తోడవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించేందుకు అనుమతులిచ్చి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన పోలీసు ఉన్నతాధికారులకి, అదేవిధంగా జీవీఎంసీ కమిషనర్ గారికి, అలాగే ప్రభుత్వ అధికారులందరికీ జై యూనియన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జర్నలిస్ట్ సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలందరికీ అందరికీ ప్రతి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వార్త పూర్తిగా అందరికీ విస్తరించాలని ఈ సందర్భంగా వినయపూర్వకంగా కోరుతున్నాం.
జై యూనియన్, జై యూనియన్, జై యూనియన్.
జై యూనియన్, జై యూనియన్, జై యూనియన్.